వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రి, అదేవిధంగా ఆ టైంలో డిప్యూటీ సీఎం అయినటువంటి ఆళ్ల నాని గారు తెలుగుదేశం పార్టీలో వెళ్ళబోతున్నాడని చెప్పేసి గత కొద్ది రోజుల నుంచి ఒకటే వార్తలు, ఈరోజు రేపు, రేపు ఎల్లుండు, ఈరోజు రేపు అని చెప్పేసి వాళ్ళ ఎల్లో మీడియాలో బీభత్సంగా రాస్తున్నారు, చూపిస్తున్నారు. కానీ ఆయన మాత్రం ఇప్పటివరకు తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకున్నది లేదు, ఏమీ లేదు. ఇదిగో ఈరోజే, అదిగో రేపు, అదిగో ఈరోజు అని చెప్పేసి ఏ విధంగా ఎల్లో మీడియాలో రాసి చూపించి పెద్ద గగ్గోలు పెట్టారు కూడా మనం చూసాం. కానీ స్టిల్ ఆళ్ల నాని గారు తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకోలేదు. కప్పుకోవడానికి ఆయన సిద్ధంగా ఉన్నాయి కానీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇంకా గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదంట. ఆయన ఎందుకో ఇంకా ఆలోచనలు చేస్తూనే ఉన్నాడు. చేర్చుకుందామా వద్దా, చేర్చుకుందామా వద్దా అన్న భ్రమలో కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఉండిపోయాడు. ఇప్పుడు ఆళ్ల నాని గారు తెలుగుదేశం పార్టీలో చేరితే తెలుగుదేశం పార్టీలో నుంచి కొంతమంది నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడానికి సిద్ధమైపోయారు. ఏలూరు రాజకీయాలు మాత్రం ఒక భలే గమ్మత్తుగా ఉండాలి. ఆళ్ల నాని గారు ఏలూరు రాజకీయాలకు ఒక పర్యాయపదం. కాంగ్రెస్ నుంచి రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించినాడు ఆయన. తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చాడు. అయితే కొద్ది రోజుల క్రితమే ఆయన తెలుగుదేశం పార్టీలో చేరడానికి సిద్ధమైపోయాడు. ఆళ్ల నాని గారు తెలుగుదేశం పార్టీలో చేరితే ఏలూరు తెలుగుదేశం పార్టీ నాయకులు కొంతమంది తెలుగుదేశం పార్టీని వీడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయంట. ఆళ్ల నాని గారు తెలుగుదేశం పార్టీలో చేరితే ఏలూరు మాజీ municipal chairman Eswari Balaram Y S R Congress పార్టీలో చేరనున్నట్లు కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఆ విధంగా ఉంది అక్కడ ఫుల్ డిష్యూమ్ డిష్యూమ్. ఆళ్ల నాని గారు తెలుగుదేశం పార్టీలో చేరడం ఆలస్యం, తెలుగుదేశం పార్టీ నుంచి పొలో మనం వెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడానికి మాత్రం సిద్ధంగా ఉండాలంట. అంత వ్యతిరేకత ఉంది ఆళ్ల నాని గారు ఆళ్ల నాని గారి మీద తెలుగుదేశం పార్టీలో. అలాంటి వ్యక్తిని నారా చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చి చేర్పించుకుంటాడా అంటే అది పెద్ద క్వశ్చన్ మార్కే. కానీ ఆళ్ల నాని గారు మాత్రం సిద్ధంగా ఉన్నాడు చేరిపోవడానికి. మరి చూడాలి, ఈయన ఎప్పుడు తెలుగుదేశం పార్టీలో చేరబోతాడా, తెలుగుదేశం పార్టీలో నుంచి పొలోమని వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నాయకులు ఎప్పుడు చేరబోతారా అన్నది ఒక పెద్ద సస్పెన్షన్గా మారిపోయింది. ఇంత వ్యతిరేకత ఉన్నా కానీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆళ్ల నాని గారికి గ్రీన్ సిగ్నల్ ఇస్తాడా అంటే మరి ఆలోచన చేయాలా. మరి చూద్దాం ఏం జరుగుతుందో.